ఓం శ్రీ గురుభ్యో నమః. కాశీ వారణాసి పట్టణం గురించి ప్రత్యేకంగా ఆధ్యాత్మికంగా ఎవరికీ చెప్పనవసరం లేదు. జీవితంలో ఒక్కసారైనా ఇక్కడ అడుగు పెడితే చాలు, లేదా ఇక్కడ మరణాన్ని పొందితే చాలు, ఇక అంతే, ఈ జన్మకి మోక్షం కలుగుతుంది అని అంటారు. అయితే కాశీ పట్టణం అనేది శివయ్య త్రిశూలం మీద నిలబడ్డ పట్టణం. త్రిశూలంకి ఎలాగైతే మూడు కోణాలు ఉంటాయో అవి కాశీలో చెప్పబడిన ఓంకార ఖండం, విశ్వనాథ ఖండం, ఇంకొకటి కేదార ఖండం. త్రిశూలం యొక్క మూడు కోణాల మీద ఉన్న ప్రధానమైనవి మూడు ఖండాలు. ఓంకార ఖండం అంటే కాలభైరవుడు, విశ్వనాథ ఖండం అంటే విశ్వేశ్వర స్వామి దర్శనం, కేదార ఖండం అంటే కేదారేశ్వర స్వామి. కాశీకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ మూడు ఖండాలు దర్శిస్తేనే కాశీయాత్ర ఫలితం ఉంటుంది. ఉత్తరప్రదేశ్లోని prayagraj లో జనవరి పదమూడవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు మొత్తం నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళా జరిగింది. ఇది నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే kumbhamela కావడం విశేషం. అందుకే దీనిని మహాకుంభమేళా అంటారు. సాధారణంగా కుంభమేళాలు నాలుగు రకాలుగా ఉంటాయి. ప్రతి నాలుగు సంవత్సరాలకు వచ్చేది kumbhamela అంటారు. ప్రతి ఆరు సంవత్సరాలకి వచ్చేది అర్ధ kumbhamela అంటారు. హరిద్వార్ లేదా ప్రయాగ్లో జరుగుతుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకి వచ్చేది పూర్ణ kumbhamela అంటారు. prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి వచ్చేది మహాకుంభమేళా అంటారు. మహాకుంభమేళాను కేవలం prayagraj లోనే నిర్వహిస్తారు. ఎందుకంటే prayagraj లోని గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడము ఈ మహాకుంభమేళాను ఇక్కడే నిర్వహిస్తారు. ఈ సృష్టి ప్రారంభానికి ముందు ఏర్పడ్డ మొట్టమొదటి పట్టణం కాశీ పట్టణం. అలాగే ఈ సృష్టి అంతమైపోయినా కూడా నిలబడే ఏకైక పట్టణంగా కాశీని తలుస్తారు. సాక్షాత్తు శివయ్య ఆనంద పట్టణం అని కాశీ పట్టణాన్ని పిలుస్తారు. దీన్ని మహాశ్మశానంగా కూడా పిలుస్తారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు శివయ్య కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించి చూడండి. కాశీపట్టణ విశేషాలతో పాటు గంగా స్నానము, హరిశ్చంద్ర ఘాట్ Mahasmasanam, కాశీ విశ్వనాథుడి యొక్క అభిషేకము అన్నీ కూడా లైవ్ వీడియోలో చూసిన వారు కాగలరు. ఆ శివయ్య యొక్క ఆశీర్వాదం పొందగలుగుతారు. కాశీ పట్టణంలో అతి ముఖ్యమైనటువంటి ప్రదేశం హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ శవదహనాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒక ఐదు నిమిషాలు గనుక సమయం వెచ్చించినట్లయితే మన జీవితంలో నీది నాది అంటూ కొట్టుకునేటువంటి బ్రతుకులు ఎందుకా అని అనిపిస్తుంది. రండి, ఒక్క పది నిమిషాలు ఇక్కడ గడిపి చూడండి. మీ మనసులో వచ్చే మార్పు మీకే తెలుస్తుంది. కాశీలో మొట్టమొదటిగా గంగా స్నానం చేసిన తర్వాతనే ఏ దర్శనమైనా చెయ్యాలి. ఇలా చేసిన వెంటనే మన మనస్సు, ఆత్మ స్వచ్ఛంగా మారిపోతుంది. పూర్వజన్మల కర్మల ఫలితం తొలగిపోతుంది. ఇలా గంగా స్నానం చేయటానికి ఘాట్లను ఏర్పాటు చేస్తారు. అక్కడ గంగా తీరం వెంబడి ఎనభై నాలుగు ఘాట్లు ఉంటాయి. ముఖ్యంగా ఐదు ఘాట్లలో స్నానం చేస్తే పంచగంగా స్నానం చేసినంత ఫలితం కలుగుతుందని అంటారు. దశాశ్వమేధ్ ఘాట్, Manikarnika Ghat, Assi Ghat, Kedar Ghat, Harishchandra Ghat. ఈ ఐదు ఘాట్లలో స్నానం చేస్తే కాశీలో ఎనభై నాలుగు ఘాట్లలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది అంట. మణికర్ణికలో అయితే అపరాధన స్నానము మధ్యాహ్నం పన్నెండు గంటలకు చెయ్యాలి. మిగతా ఘాట్లలో ఏవి అయినా కూడా తెల్లవారుజామున చెయ్యాలి. లోతు తక్కువగా ఉండి ప్రవాహం తక్కువగా ఉండి చల్లని గంగమ్మను చూస్తూ బోట్ షికారు చేసినట్లయితే గనక తీరం వెంబడి ఉన్నటువంటి ఎనభై నాలుగు ఘాట్లను కూడా చూడవచ్చు. నిజానికి బోట్ షికారు చేస్తున్నప్పుడు ఎనభై నాలుగు ఘాట్లను చూపించారు. కేవలం ఐదు ఘాట్లను పంచగంగా అని పిలిచేటువంటి ఐదు ఘాట్లను మాత్రమే చూపిస్తారు. లేదు తప్పనిసరిగా ఎనభై నాలుగు ఘాట్లు మేము చూడాలి అనుకున్నట్లయితే గనక తెలిసిన ఎక్కినటువంటి మనుషులను బట్టి, మనం ఎంచుకున్నటువంటి బోట్ను బట్టి ధరను నిర్ణయిస్తారు. కొంచెం ధర ఎక్కువైనా పర్వాలేదు వెచ్చిస్తాము అనుకునే వాళ్ళు చాలా దూరం అంటే కనీసం మూడు నాలుగు గంటల సమయం వెచ్చించుకుంటే ఎనభై నాలుగు ఘాట్లను కూడా చూడవచ్చు. లేదంటే కనుక ఐదు ఘాట్లను కూడా చూపించి తీసుకొని వస్తారు. ప్రశాంతంగా భగవంతుడి జీవితంలో ఇచ్చిన ఒకే ఒక్క అవకాశం అని అనుకొని కొంతమందికి రెండు సార్లు మూడు సార్లు ఆ కాశీ విశ్వనాథుడు ఒక్కసారి అవకాశం ఇస్తే మాత్రం అణువణువున ఆస్వాదించే ప్రయత్నం చేయండి. ప్రతి మూమెంట్ని ఆస్వాదిస్తుంటే మాత్రం అణువణువున కాశీ విశ్వనాథుడి దర్శనం జరగటం మాత్రమే కాదు, ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుని ఇది చాలు ఈ జన్మకి అనే భావన కలుగుతుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని కాశీ విశ్వనాథుడి సాక్షిగా ప్రార్థిస్తున్నాను. Thank you for watching.